హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఉన్న అల్లరి బ్యాచ్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. ఇది ఒక ఓల్డ్ వీడియో. బబ్బుల్కి ఉయ్యాలు తీసుకొచ్చాను. అయితే అప్పుడే టెడ్డీ వచ్చి ఒక 2-3 వీక్స్ అవుతుంది. సో వాడు ఇంకా ఇంట్లో సౌండ్స్కి భయపడుతున్నాడు. ఇప్పుడు ఆ అట్టపెట్టి సౌండ్కి భయపడి కింద అటు ఇటు కదిలిస్తుంటే గబుక్కన మంచం కింద దూరి మళ్ళీ వచ్చి చూస్తున్నాడు చూడండి, క్యూరియాసిటీ తట్టుకోలేక. ఆ సౌండ్కి చూడండి, లోపలికి బయటికి లోపలికి బయటకు వెళ్తున్నాడు. ఇప్పుడు చూడండి ఏం చేస్తాడో. అంటే ఎంత భయపడినా మళ్ళీ క్యూరియాసిటీ తగ్గట్లా, మళ్ళీ బెదిరిస్తున్నాడు చూడండి. విన్నారా? అంత భయంలో కూడా మళ్ళీ పెద్ద ధైర్యం ఉన్న వాళ్ళలాగా అరుస్తున్నాడు భౌ భౌ అని. ఆ చిట్టు గొంతు ఒకటి వేసుకొని చిన్న, అసలు వాడి సైజు చూడండి, వాడు చేసే పనులు చూడండి. వాడికి కూడా అన్ని సౌండ్స్ స్మెల్స్ అలవాటు అవ్వాలని నేను వాడిని దూరంగా ఏమి తీయట్లేదు. ఇప్పుడు వాడు భయపడుతున్నాడు కదా అని నేను దూరంగా వెళ్ళి ఓపెన్ చేస్తే ఇంకా భయం ఎప్పటికీ అలాగే ఉంటుందని వాడి ముందే నేను ఓపెన్ చేశాను. ఏదైనా కొరుకుతుంటే మాత్రం పట్టుకుంటున్నాను, గబుక్కుని నోట్లోకి వెళ్తుంది అని. ఇంక ఇప్పుడు తీసుకురావడం, వీడికి పరిచయం చేయడం కాదు, ఇప్పుడు అసలు మన రచ్చరంబోల గారు కేజీలో పెట్టేసరికి మన తల ప్రాణం తోకొచ్చింది అనమాట. చూడండి, ఇంకా బబుల్ సంగతి తెలిసిందేగా, మనం ఏదైనా పని చేస్తుంటే అడ్డొస్తూ ఉంటుంది. అంటే అది అది అడ్డు రావాలని వస్తుందో లేకపోతే పాపం హెల్ప్ చేద్దాం వీళ్ళకన్నా వస్తుందో కానీ మొత్తానికైతే మనకు అడ్డే అనమాట. మనల్ని ఏ పని చేయని అది పట్టుకుంటానంటది, అది కొరుకుతానంటది, మనం చేసే పని దానికి ఇవ్వమంటది, అమ్మో రచ్చ రచ్చ చేసిద్ది అనమాట. మొత్తానికి ఏమనుకుందో కాసేపు ఆగి వెళ్ళిపోయిందనమాట. వెళ్ళిపోయి ఆ పక్కన ఒక డోర్ మీద కూర్చుంది. ఇంకా అది చూడండి కూర్చొని ఎలా చూస్తుందో. ఇంకా సర్లే మీకు ఉయ్యాలు చూపిద్దామని కెమెరా కదిలించగానే మళ్ళీ కేజ్ మీదకి వచ్చి కూర్చుంది. ఇంకా మొత్తానికి ఉయ్యాలు ఇలా కట్టేసాం అనమాట, ఆ మూల నుంచి ఏ మూలకి. అది చూడండి ఎలా వచ్చి మళ్ళీ పైన కూర్చొని చూస్తుందో. ఈలోపు ఇంకా కింద బుడ్డాడు దీని ఈకలు ఏయో ఒకటి దొరికితే ఇక్కడ ఆడుకోవడానికని వచ్చాడనమాట. ఏదో ఒకటి దొరకగానే ఎలా పరిగెత్తున్నాడు చూడండి, అది తీసుకొని మళ్ళీ నేను లాక్కుంటానని. ఈలోపు దాని వెంట పడాలని మళ్ళీ ఇది వెళ్ళి మళ్ళీ ఆ డోర్ మీదకి వచ్చింది. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మళ్ళీ కేజీలో వేసాను అనమాట. కొంచెం స్పీడ్ పెట్టాను. ఇంకా చూడండి ఇప్పుడు ఇంకా పెట్టి లోపల వదిలి వదలకముందు గబగబా వెళ్ళి అక్కడ కూర్చొని దానికి తగిలించిన హుక్ ఉంటుంది కదా, దాన్ని గబగబా కొరికేస్తుంది. ఎందుకు? అది కొరికితే ఇది వెంటనే పాడవద్దు కదా, అప్పుడు మళ్ళీ ఇంకో కొత్త తెస్తాం కదా, అదనమాట. దానిదేముంది, దాని డబ్బులు ఏమైనా అదేదో అంటారు చూడండి, ఆమ్లెట్ తినేవాడికి ఏం తెలుస్తుంది, గుడ్డు పెట్టే గొడుగు తెలుస్తుంది నొప్పి అని. దానికేమో చక్కగా నా డబ్బులు ఇస్తా ఉంటే వాడుకుంటా ఉంది, సంపాదించేవాడు మనకు కదా తెలిసేది ఆ బాధ ఏదో. ఇప్పుడు చూడండి మళ్ళీ కాసేపు ఆ హుక్ని కొరికింది, కింద మళ్ళీ ఆ కర్రను కొరికింది. మళ్ళీ ఏమనుకుందో సర్లే పాపం వీళ్ళు ఫీల్ అవుతున్నట్టున్నాళ్ళే అనుకొని కింద కర్రతో ఆడుకుంటారని దాన్ని కొరికేస్తుంది. బేసిక్లీ ఈ ఉయ్యాల్లో ఏంటంటే ఆ కర్రలన్నీ కొరికి కింద పడేయంగానే అంటే అది పాడైపోద్ది, అప్పుడు మనం కొత్తది తేవాలన్నమాట. దానికంటే ముందు ఇదిగోండి ఆ హుక్కుని కొరుకుతుంది, ఆ హుక్ ఎలాగో ఊడిపోతుందో ఇంకా నేను ఆ తాడుని తీసుకొని ఆ మూల ఈ మూల కడతాను, ఎందుకంటే ఇంక మొత్తం పడేయలేం కదా. చెప్తున్నా కదా దానికి ఏముంది బాధ, హ్యాపీ కొరికేస్తుంది. అంటే దానికి మెటల్ అంటే ఇష్టం అనుకుంటా. కెమెరా కొంచెం అక్కడక్కడ డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమనుకోవద్దు, ఆ లైట్ అటు ఇటు, ఎందుకంటే కిటికీలోంచి లైటింగ్ ఎక్కువ ఉంది అలా వస్తుంది. ఇంక నేను అంతకంటే ట్రై చేసి ఇంక ఇటు నుంచి వచ్చి చూపిస్తున్నాను మీకు, ఇటు నుంచి ఎలా ఉంది యాంగిల్ అని. కాసేపు ఆ కర్ర ఎక్కింది, మళ్ళీ ఉయ్యాల ఎక్కింది, అదనమాట విషయం. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.